వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని నెక్కొండ రోడ్లో అత్యాధునిక సౌకర్యాలతో ఏర్పాటు చేసిన శ్రీ వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఘనంగా ప్రారంభించారు. వేద పండితులతో పూజలు నిర్వహించిన అనంతరం ఆసుపత్రి విభాగాలను సందర్శించారు. అన్ని సదుపాయాలతో హాస్పిటల్ను ఏర్పాటు చేసిన డాక్టర్లు సాగర్, సంపత్ కుమార్లను అభినందించారు. సామాన్య ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించడమే లక్ష్యంగా ఈ ఆసుపత్రి ఏర్పాటు చేశామని నిర్వాహకులు డాక్టర్ సంపత్, డాక్టర్ వజ్జ సాగర్లు తెలిపారు. ఇకపై నర్సంపేట ప్రజలు పెద్ద పట్టణాలకు వెళ్లకుండా అత్యవసర చికిత్సలతో పాటు అన్ని వైద్య విభాగాల సేవలు ఇక్కడే అందుబాటులోకి రానున్నాయని వారు తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో వైద్యులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
సో గౌరవనీయులైన పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు. సో నేను డాక్టర్ you Sampath మరియు డాక్టర్ వజ్జ సాగర్ ఆధ్వర్యంలో వెంకటేశ్వర హాస్పిటల్ 50 పడకల ఆసుపత్రి మా సొంత భవనంలోకి మార్చడం అనేది జరుగుతుంది. ఇది నెక్కొండ రోడ్డు, రిజిస్ట్రేషన్ ఆఫీస్ రోడ్డు సందులో అత్యాధునిక సదుపాయాలతోని భవిష్యత్తులో పేషెంట్ వరంగల్, హైదరాబాద్ వెళ్లకుండా అట్లాంటి వైద్య సేవలు మన దగ్గర ఉండేలాగా అత్యాధునిక ఎక్విప్మెంట్స్తోని, అన్ని రకాల ఇన్సూరెన్స్ సౌకర్యాలతోని ఎవరికి ఎలాంటి ఇబ్బంది కాకుండా సేవలు అందించడానికి మేము ముందుకు రావడం జరిగింది. సో దీనికి అందరి సపోర్ట్ కావాలని కోరు
ప్రప్రథమంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా వాళ్ళకు కృతజ్ఞతలు. ఇది మేము ముందుగా దీన్ని కొత్తగా ఇంకో అడిషనల్ గా ఉన్న పాత వెంకటేశ్వర హాస్పిటల్ ను అడిషనల్ గా మల్టీ స్పెషాలిటీగా మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎక్స్టెండ్ చేయడానికి గల కారణం ఏంటంటే, మా యొక్క సేవలను కూడా ఇంకా ఎక్స్టెండ్ చేద్దామనే ఉద్దేశంతో ఇద్దరి యొక్క ప్రోద్బలంతో కొత్తగా న్యూ వెంచర్ లో స్టార్ట్ చేయడం జరిగింది. మా యొక్క సేవలు జనరల్ మెడిసిన్ పాటుగా orthopedics, general surgery, OB, obstetrics and pediatrics and general surgery and pediatrics and వీటితో పాటుగా అధునాతన పరికరాలతో లాప్రోస్కోపిక్ అండ్ ఎక్స్రే సౌకర్యం కూడా మన దగ్గర ఉండడం జరుగుతుంది. దీంతో పాటుగా cashless schemes with all insurance schemes తో కూడా మేము అనుబంధంగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటున్నాం. సిటీ న్యూరో కూడా సౌకర్యం ఉన్నది. ఆరోగ్యశ్రీ ఇప్పుడే అంటే అనుకోవడం లేదు.
ఇది మల్టీ స్పెషాలిటీ అంటున్నారు కదా, కార్పొరేట్ హాస్పిటల్ సామాన్య మానవునికి సేవలు అంటే వాళ్ళకి ఆర్థికంగా ఎలా ఉంటుంది?
కార్పొరేట్ లెవెల్లో ఉంటుంది కానీ ప్రతి ఒక్క సామాన్యునికి కార్పొరేట్ లెవెల్లో వైద్యాన్ని అందించగల ధ్యేయంతోనే మేము ముందుకు రాగలం. వరంగల్లో వచ్చే సేవలు కూడా మేము అక్కడ లాంటి సేవలు ఇక్కడ మేము చేయదలుచుకొని ఆ యొక్క ప్రోద్బలంతోనే ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగినది.